పాలు పిల్లలకి మరియు పెద్దలకి మంచి పౌష్టికాహారం అనే విషయంలో ఎవరికి ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రోజులో మనం తాగే పాలు, తినే పాల ఉత్పత్తుల్లో 70% ప్రాసెసింగ్ చేసిన మిల్క్ ప్రొడక్ట్స్, టీ స్టాళ్లు, హోటళ్లలో తాగే టీ, కాఫీలో వాడే పాలు 100% ప్రాసెస్ చేసినవి. ఇంతకీ పాలను ఏ విధంగా ప్రాసెస్ చేస్తారు? మనం రోజు వాడే ప్యాకెట్ పాలకు కారణమయ్యే పాల పొడిని ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకోండి. ప్రాసెస్లో మొదటిగా సెంట్రిఫ్యూజ్ అనే పద్ధతిలో పాలలోని ప్రోటీన్ను, కొవ్వును, నీటిని వేరు చేస్తారు. క్రొవ్వును ఐస్ క్రీం కంపెనీలకు అమ్మి మిగిలిన దాంట్లో పాలపొడిని కలిపి దానిని పాశ్చరైజేషన్ చేస్తారు. అంటే ఎక్కువ వేడి, వెంటనే బాగా చల్లదనాన్ని ఇవ్వడం ద్వారా అందులోని సూక్ష్మజీవులను చంపేయడమనే ఈ ప్రక్రియ. ఇక ప్యాకెట్ పాల తయారీకి మూలమైన పాలపొడి కోసం ఎక్కువ ఒత్తిడితో ఒక చిన్న రంధ్రంలోంచి పాలను గాలిలోకి స్ప్రే చేయడం ద్వారా పాలపొడి తయారవుతుంది. అయితే ఈ క్రమంలో అందులో ఉన్న కొవ్వు గాలిలోని నైట్రేట్స్ ను కలుపుకుని ఆక్సిడైజ్ అవుతుంది. కొలెస్ట్రాల్ శరీరానికి మంచిదే, కానీ ఆక్సిడైజ్ కొలెస్ట్రాల్ను రక్తనాళాలను ఇంకా తొందరగా మూసివేస్తుందని, గుండె జబ్బులకి, రక్తనాళాల జబ్బులకు కారణమవుతుందని తాజాగా చేసిన పరిశోధనలో వెల్లడైంది. మనం తక్కువ కొవ్వుండే పాలు గుండె జబ్బులకు మంచిదనే కారణంతో ప్యాకెట్ పాలను వాడుతుంటే నిజానికి వాటి వల్లే గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ప్యాకెట్ పాలు కొద్ది రోజులు నిల్వ ఉండేందుకు వీలుగా వాడే ఫోర్సిలిన్ తరహా రసాయనాలు శరీరానికి తీవ్రస్థాయిలో హాని చేస్తాయి. ఇటీవల కాలంలో వరుస కరువులతో పాడి సంపద భారీగా తగ్గిపోయింది. దీంతో కొంతమంది కృత్రిమ పాలను తయారు చేస్తున్నారు. ప్యాకెట్ పాల కంటే ఇవి చాలా భయంకరమైన విష రసాయనాలతో కూడుకున్న కృత్రిమ పాలు తాగితే మనిషిలోని ప్రతి అవయవం మీద దాని ప్రభావం పడుతుంది. యూరియా, ఇతర రసాయనాలను కలిపి వీటిని తయారు చేస్తున్నారు. చిన్నపిల్లలు తాగడం వల్ల వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురయ్యే ప్రమాదం ఉంది. జీర్ణకోశ వ్యాధులు, క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఎక్కువ. మనం తాగుతున్న పాలల్లో సాధారణంగా వాడే కల్తీ పదార్థాలు ఏంటంటే carbonate, bicarbonate, starch, urea, hydrated lime, formalin మరియు అమోనియం సల్ఫేట్ అని నిపుణులు చెబుతున్నారు. తెలిసింది కదా ప్యాకెట్ పాలతో కలిగే నష్టాలేంటో. వీలు అయితే ఎక్కడ పడితే అక్కడ టీ, కాఫీ తాగకుండా మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి.
వార్తావాణి న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు వార్తావాణి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.